News Andhra.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ 377లో ఇవాళ ఎమర్జెన్సీగా మనము కొల్లేరు సమస్య గురించి ఇవాళ పార్లమెంట్లో 377 మన పేపర్ సబ్మిషన్ చేయడం జరిగింది.
లోక్సభ స్పీకర్కు నివేదిక సమర్పించిన కొల్లేరు ప్రాంత ప్రజలు ఎదుర్కొన్న సమస్యను ఎంపీ పుట్టా మహేష్ కుమార్ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ఈ మేరకు సోమవారం జరిగిన పార్లమెంట్ సమావేశాల్లో సందర్భంగా లోక్సభ స్పీకర్ ఓం బిర్లాకు నివేదిక సమర్పించారు.
మాట్లాడడానికి అవకాశం దొరకలేదు ఇవాళ. బట్ మనం ఇవాళ 377లో మన పేపర్ సబ్మిషన్ చేసినా కూడా పేపర్ రికార్డ్ అవుతుంది.
కొల్లేరు వన్యప్రాణుల అభయారణ్యంలో ఈ ప్రాంతంలో నివసిస్తున్న లక్షలాది మంది ప్రజల జీవితాలు జీవనోపాధి ఆధారంగా ఉందని, రెండు పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో విస్తరించి ఉందని, దాదాపు 4 నుంచి 5 లక్షల మంది ప్రజలు ఇక్కడ నివసిస్తున్నారని ఎంపీ మహేష్ కుమార్ నివేదిక పేర్కొన్నారు.
ఇవాళ ఆ సబ్మిషన్ చేశాము. ఇవాళ కొల్లేరుకి సంబంధించి మనం అడిగేది ఏంటంటే 14,000 ఎకరాలు ప్రైవేట్ ల్యాండ్లు, అలాగే 7,000 ఎకరాలు అసైన్డ్ ల్యాండ్లు ఏ ఉన్నాయో కొల్లేరు దాంట్లో అవి ఇప్పుడు మనకి యాజ్ పర్ కోర్టు ప్రకారం దాన్ని కూడా మెజర్మెంట్స్ తీసుకుంటున్నారు.
ఇక్కడ ప్రజలు ఆక్వాకల్చర్ ఆధారపడి ఉన్నారని, తరచుగా ప్రాంతంలో తలెత్తే ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు మునిగిపోయి ప్రజలు ఆర్థికంగా నష్టం చవిచూశారని స్పీకర్కు ఎంపీ మహేష్ కుమార్ వివరించారు.
ఆ మెజర్మెంట్స్ ఇంక్లూడ్ చేయకూడదు, ఇంక్లూడ్ చేయకుండా చేయమని చెప్పి మినిస్టర్ గారిని అడగడం జరిగింది.
1975 నుంచి ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జలగం వెంకటరావు చేపల తొట్టెల ఏర్పాటు ద్వారా 144 మత్స్యకారుల సొసైటీ స్థాపనకు అనుమతి ఇచ్చి స్థానిక ప్రజలు ఆక్వా కల్చర్ వైపు మళ్లేలా జీవనోపాధి అభివృద్ధిగా కేంద్రంగా కొల్లేరు నిలబెట్టిందని ఎంపీ నివేదికలో స్పష్టం చేశారు.
అలాగే ప్రైమ్ మినిస్టర్ గారిని కూడా అడగడం జరిగింది. అలాగే మినిస్టర్ గారు కూడా మళ్ళీ ఏమంటున్నామంటే మేము మళ్ళీ రీపిటిషన్ వేస్తాము, ఈ 19వ తారీఖు రీపిటిషన్ వేస్తాం. ఆ రీపిటిషన్ కూడా మేము వేసే రీపిటిషన్ కూడా మీరు కూడా ఒకసారి వెరిఫై చేసి మళ్ళీ ఆ రీపిటిషన్ మాకు టైం వచ్చేట్లు కూడా మీరు కూడా చూడాలి సెంట్రల్ గవర్నమెంట్ అని కూడా వాళ్ళని అడగడం జరిగింది. అలాగే ఇవాళ ఈ కొల్లేరుకు సంబంధించి కొట్టేసేది ఏది ఉందో ఆ కొట్టేసేది దాని గురించి కూడా క్లియర్గా అక్కడ పార్లమెంట్లో మనం పెట్టిన లెటర్లో క్లియర్గా చెప్పాం. ఈ డిస్ట్రాక్షన్ ఆపమని చెప్పాం. ఇవన్నీ కూడా మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి అని కూడా మళ్ళీ పార్లమెంట్లో కూడా మన 377 పేపర్ సబ్మిషన్లో కూడా పెట్టాం. అలాగే మీరు ఇవాళ చూస్తే మా స్టేట్ గవర్నమెంట్ ఏం పాలసీ డిసైడ్ చేస్తుందో కొల్లేరుకు సంబంధించి ఆ పాలసీని కూడా మూవ్ చేయాలి సెంట్రల్ గవర్నమెంట్లో కూడా అడగడం జరిగింది. ఇవాళ 377లో ఇది రికార్డెడ్ డాక్యుమెంట్ ఇవాళ సబ్మిషన్ చేయడం జరిగింది. వచ్చే రోజుల్లో మళ్ళీ జీరో అవర్లో మళ్ళీ మాట్లాడడానికి అవకాశం వస్తే మళ్ళీ మాట్లాడతామని మీ అందరికి తెలుపుతున్నాము. ఇవాళ కొల్లేరు గురించి మళ్ళీ కోర్టులో 19వ తారీఖు రీ సబ్మిషన్ చేయడానికి, రీపిటిషన్ వేయడానికి మనకు కొంచెం టైం వెసులుబాటు రావడానికి కూడా మళ్ళీ పిటిషన్ వేస్తున్నాము. ఇవాళ మన వాళ్ళందరూ కూడా కలెక్టర్తో మాట్లాడారు. మనోళ్ళు ఈ కొల్లేరుకు సంబంధించి మన టీం ఎవరు పెట్టామో ఆ టీం కూడా కలెక్టర్ గారితో మాట్లాడి సిఎస్ గారికి కూడా పంపించి సిఎస్ గారు రీపిటిషన్ సబ్మిషన్ చేయాల్సి ఉంది కాబట్టి ఇవాళ పిటిషన్ మళ్ళీ రీసబ్మిషన్ చేస్తారని మీ అందరికీ తెలుపుతూ 19వ తారీఖు రీసబ్మిషన్ చేయడానికి అంతా కూడా ప్రిపరేషన్ చేసుకుంటున్నాం. అందుకని ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మేము అందరం కూడా దీని గురించి మాట్లాడుతున్నాం, వర్కౌట్ చేస్తాం. మీకు మన మీటింగ్లలో అయినా కానీ మన ప్రెస్లలో అయినా కానీ ఎక్కడ చెప్పినట్లు ఇవాళ ఈ కొల్లేరుకు సంబంధించి చిక్కు పెద్దగా ఉంది, సమస్య పెద్దగానే ఉంది. ఈ సమస్యని తీర్చుకుంటూ రావాలంటే ఒక్కసారి తీర్చడానికి కావట్లేదు. ఒక్కొక్క చిక్కుముడి ఇప్పదీసుకుంటా సాల్వ్ చేసుకుంటూ రావాలి. ఎక్కువ లాగితే ఇది తెగిపోతుంది, మనకే ఇబ్బంది వస్తుంది. ఆ రకంగా లేకుండా సెంట్రల్ గవర్నమెంట్లో, మన స్టేట్ గవర్నమెంట్లో, అలాగే కోర్టులో కూడా దీన్ని కరెక్ట్గా ఒక సిస్టమేటిక్గా తీసుకొని వెళ్తున్నాం. ఈవెన్ ఇవాళ ఎమ్మెల్యే గారు అందరు కూడా ఫాలోఅప్ చేస్తున్నారు. అందరు కూడా ఇవాళ కామినేని గారైనా కానీ, ప్రభాకర్ గారైనా కానీ, అలాగే ఉంగటూరు ఎమ్మెల్యే గారైనా కానీ ప్రతి ఒక్కరు ఫాలోఅప్ చేస్తున్నారు. అలాగే మా పరిధిలో మేము ఫాలోఅప్ చేస్తాం. అలాగే ప్రైమ్ మినిస్టర్ గారు కూడా ఇవాళ అడగడం జరిగింది. 377లో మా అర్జీ పెట్టడం జరిగింది. అలాగే మాకు ఇప్పుడు ఉండే మినిస్టర్ గారు, అలాగే ఎన్విరాన్మెంటల్ ఫారెస్ట్ మినిస్టర్ గారిని కూడా అడగడం జరిగింది. ఇవాళ అందరినీ లైనప్ చేస్తున్నాము, అందరికి అవగాహనగా తీసుకొని వస్తాం. ఇంకా వచ్చే రోజుల్లో చాలా వరకు వెసులుబాటు వస్తుంది మీ అందరికీ తెలుపుతూ అందరికీ కూడా నమస్కారం.